హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మొక్కజొన్న గారెల్ని చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, నెక్స్ట్ కొంచెం జీలకర్రని అలాగే పుదీనాని, కరివేపాకుని తీసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో కొంచెం కొత్తిమీరను కూడా తీసుకోవాలి. మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే మిక్సీ జార్లోకి మొక్కజొన్న గింజల్ని తీసుకుంటున్నాను. ఈ మొక్కజొన్న గింజలు ముదురుగా ఉండకూడదండి, కొంచెం లేతగా ఉండేటట్లు చూసుకోవాలి. వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసి ఇదే గిన్నెలో వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. మనం ఉప్పు వేయలేదు కాబట్టి ఇప్పుడు రుచి తగినంత ఉప్పు కూడా వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. పిండి కలుపుకునేటప్పుడే స్టవ్ మీద నూనె పెడితే నూనె కూడా ఈలోపు చక్కగా వేడై ఉంటుంది. నూనె వేడి కాకముందు గారెలు వేస్తే ఎక్కువ నూనె పీలుస్తాయండి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనెకి సరిపడినన్ని గారెలు వేసుకోవాలి. గారెలు ఫ్రై చేసేటప్పుడు కూడా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి, అప్పుడే చక్కగా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే నూనె ఎక్కువ పీలుస్తాయి కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వీటిని రెండు వైపులా కూడా చక్కగా రంగు మారే వరకు ఫ్రై చేయాలి. ఇక్కడ నేను ఈ గారెల్ని ఈవినింగ్ టైంలో స్నాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేయాలి. ఈ గారెలు తీసిన తర్వాత వెంటనే మళ్ళీ గారెలు వేయకుండా నూనె కొంచెం వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండో వాయి గారెలు వేయాలి. అప్పుడే గారెలు ఎక్కువ నూనెని పీల్చవండి. చూశారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా మొక్కజొన్న గారెలు ప్రిపేర్ అయ్యాయి. అన్నిటినీ కూడా ఇలానే ప్రిపేర్ చేసి తీసుకున్నాను. అంతే అండి. Thank you for watching.